ఈరోజు మనం చెప్పబోయే పని Copywriting Jobs. ఈ పనిలో మీరు మార్కెటింగ్ కోసం ఆకట్టుకునే లైన్స్, యాడ్ టెక్స్ట్, బ్రోషర్లు మరియు ప్రొడక్ట్ డిస్క్రిప్షన్స్ రాయాలి. ఇవి కంపెనీ ప్రొడక్ట్స్ లేదా సర్వీసెస్ను కస్టమర్లకు ఆకర్షించేలా ఉండాలి. ఈ ఉద్యోగం పూర్తిగా ఇంటి నుండే చేయవచ్చు. రోజుకు 4 నుండి 6 గంటల పని ఉంటే సరిపోతుంది మరియు టైమింగ్స్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. మీరు ఉదయం, మధ్యాహ్నం లేదా రాత్రి మీ సౌకర్యానికి అనుగుణంగా పని చేయవచ్చు. జీతం విషయానికి వస్తే, అనుభవం మరియు ప్రాజెక్ట్ పరిమాణం ఆధారంగా నెలకు 15,000 రూపాయలు నుండి 40,000 రూపాయలు వరకు సంపాదించవచ్చు. మీరు కొత్తవారైనా ఎక్కువ కంపెనీలు కంటెంట్ రైటింగ్ మరియు మార్కెటింగ్ రైటింగ్ టెక్నిక్స్పై ఆన్లైన్ ట్రైనింగ్ అందిస్తాయి. కాబట్టి మీకు రైటింగ్ అంటే ఇష్టం ఉంటే ఇది మంచి అవకాశం. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం, ఈ పనికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ అవకాశం కాదు. ఈ ఉద్యోగానికి అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 715. ఇలాంటివి మరిన్ని నిజమైన Work from Home అవకాశాలు తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి.